ఈ ఉత్తబట్ట బయలును నీవిప్పుడు ఉండజూచి నిజముగ ఎరుకన్ నీవని నేనని జగమని భావింపుము పిదపది నీ వాయుమానిషమున్ నిజముగా దీన్ని బాయాకానిషమున్. శ్రీవాణి తేషారాజీవ సంభవ భవ దేవేంద్రాదుల నింకా సేవించు తలపేలా వాయుమనిషమున్ నిజముగా దీన్ని బాయాకానిషమున్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం నేటి నుంచి పరిపూర్ణ బోధ అనేటువంటి ప్రకరణాన్ని ప్రారంభించుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు మనం మతాల లక్షణంలో ఇరవై తొమ్మిది కందార్థములను ముచ్చటించుకున్నాం. ఈ మతములు వారలైనటువంటి ఈ ద్వైతాద్వైత విశిష్టాద్వైతులు అనబడేటువంటి వారు కానీ మిగిలినటువంటి మంత్రలయ హఠములలో ఆ యోగములలో చరించేటువంటి వారు కానీ లోకంలో ఉన్న భిన్నమైనటువంటి రీతులు అన్నిటినీ కూడా తెలియజేసి అన్నిటికన్నా ఘనమైనటువంటిది గురు శిష్య న్యాయం చొప్పున మనం తెలుసుకోవలసినటువంటి శివరామ దీక్షితయ్య విధానం యొక్క ఘనతను చక్కగా తెలియజేసి మతాల లక్షణ ప్రకరణంలో చివరిలో కలమేల్కలెరుక బయలుల కట్ల దతగూర్చి కల ఎరుకలను దేశికులచే వీడితే చాలు అని ముగించారు. అంటే ఈ కల మేల్కలను ఎరుక బయలులకు జతకూర్చమని, అంటే కల ఎరుక మేల్క బయలు అలా జతకూర్చి కల ఎరుకలను దేశికులచే వీడితే చాలు అని చెప్పారు. అది ఈ సిద్ధాంతం. తదుపరి పరిపూర్ణ బోధను మనకు ఇరవై ఆరు కందార్థముల ద్వారా తెలియజేయబోతూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు.
మనం కృష్ణ ప్రభువుల యొక్క విధానం అనగా దీక్షిత సిద్ధాంతాన్ని ఎరిగినటువంటి మహనీయులైనటువంటి వారందరూ కూడా ఇది ఎలాంటిది అనేటువంటి దృఢత్వాన్ని కలుగజేస్తాయి ఈ ఇరవై ఆరు కందార్థములు కూడా. ఏమంటున్నారంటే, నాయన శిష్య, ఈ ఉత్త బట్ట బయలును నీవిప్పుడు ఉండజూచి నిజముగా ఎరుకన్నీవని నేనని జగమని భావింపుము పిదప దీన్ని బాయు మనిషమున్, నిజముగా దీన్ని బాయ కనిశమున్. శిష్య, ఏదైతే గుర్తెరిగేటువంటి శరీరము ఏదైతే ఉన్నదో దానిని విడిచిపెట్టు నాయన. రేయింపవలు కూడా అది ఏమిగా భావించాలి అని తెలియజేస్తున్నారు గురుదేవులు. ఈ త్రిగుణాత్మికమైనటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ నీవు నేను జగము అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని ఎరుకగా భావించమని చెప్తున్నారు. ఎలా అంటే, శిష్య, ఈ ఉత్తబట్ట బయలును నీవిప్పుడు ఉండజూచి నిజముగా, అది సత్యమైనటువంటిది నాయన, నిజమైనటువంటిది ఏది పరిపూర్ణం. ఉత్త బట్ట బయలు శిష్య, అది అదే నాయన పరిపూర్ణం. దాన్ని ఉండ చూడాలి, ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూడాలి. ఏమని? అది నిజమైనటువంటిది, అది తప్ప ఏమీ లేనటువంటిదని ఉండ చూడాలి శిష్య. అలా ఉండ చూచిన పిమ్మట ఎరుకను ఏ విధంగా భావించాలి? నీవని నేనని జగమని భావించాలి. ఇది ఎరుకనబడేటువంటిది త్రిగుణాత్మికమైనటువంటిది శిష్య. ఎలా అంటే, ఈ సత్వగుణ ప్రతిబింబమైనటువంటిదే నేను అనబడేటువంటి ఈశ్వరుడు శిష్య. రజోగుణమైనటువంటి ప్రతిబింబమే నీవు అనబడేటువంటి జీవుడు. తమో గుణ ప్రతిబింబమే ఈ జగత్. ఈ మూడు కూడా ఎరుక యొక్క ప్రతిబింబములే శిష్య. ఇవి మూడు ఎరుకే. నీవనేటువంటి అవిద్య కానీ, నేననేటువంటి విద్య కానీ, ఈ జగత్తు అనబడేటువంటి నశించి జన్మించేటువంటిది కానీ అలా భావించాలి. ఎప్పుడు భావి భావించాలి? అనిశము, ఎప్పటికీ, రాత్రి పగలు తేడా లేకుండా శిష్య. అయితే శిష్య, నిజముగా దీన్ని బాయ కనిశమున్, దీనిని ఈ ఎరుక అనబడేటువంటి దానిని బాయక ఉన్న ఉత్తబట్ట బయలును ఉండ చూడక ఎరుకను అనిశము కూడా బాయలేక శ్రీవనితేశ రాజీవ సంభవ భవ దేవేంద్రాదులనింక సేవించు తలుపేలా. శ్రీవనితేశుడు అయినటువంటి లక్ష్మీనాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కానీ, రాజీవమనబడేటువంటి పద్మము నుంచి సంభవింపబడినటువంటి బ్రహ్మ కానీ, అంటే విష్ణు యొక్క పద్మనాభం ఆ నాభి ద్వారా కదా జనించింది బ్రహ్మ. పద్మనాభుడి యొక్క నాభి ద్వారానే కదా బ్రహ్మ ఆవిర్భావం అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి, శృతులు ఘోషిస్తూ ఉన్నాయి. అలానే భవుడు అయినటువంటి ఈశ్వరుడు కానీ, దేవేంద్రాదులు సురలోకాధిపతి అయినటువంటి ఇంద్రుడు కానీ, ఇంద్రాదిగా ఉండబడేటువంటి అష్టదిక్పాలకులు కానీ, ముప్పది మూడు కోట్ల దేవతలను కానీ ఇంకా సేవించు తలుపేలా వారిని మరలా నీవు సేవించవలసినటువంటి అవసరమేమున్నది? ఎరుకను బాయక నిరంతరము కూడా విష్ణును, బ్రహ్మను, ఈశ్వరుని, అలానే దేవేంద్రాదులను ఇక సేవించవలసినటువంటి అవసరమేమున్నది? సేవించు తలుపేలా పాయు మనిషమున్, వాటిని తీసేసే శిష్య. నిజముగా దీన్ని బాయక నిశమున్, అలా బాయకుండా నీవు మిగిలినటువంటి త్రిమూర్తులను, దేవేంద్రాది అష్టదిక్పాలకులను పూజించినట్లయితే నీకు వనగూడేది ఏమీ లేదు, నీ భ్రాంతి రహితం కాదు శిష్య. ఎలా అంటే ఈ ఉత్తబట్ట బయలు నీవిప్పుడు నిజముగా ఉండా చూడాలి. ఎరుకన్ నీవని నేనని జగమని భావించాలి. ఇది నాయన పరిపూర్ణ బోధ అని మనకు చక్కగా నూట ముప్పై ఐదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.